ఫార్మర్, వ్యవసాయం, అగ్రికల్చర్ ఇది చాలా ఇంపార్టెంట్ నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ కూడా అన్నట్టు వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్ అనేది చెప్తూనే ఉండాలి. అప్పుడే వాళ్ళకి కూడా తెలుస్తాయి వాల్యూస్ కానీ ఏదైనా కావచ్చు. అండ్ మోర్ ఓవర్ మన తనూజ అయితే అసలు బుట్ట బొమ్మండి. అందానికి అందం, మాటకు మాట, ఆటకు ఆట, సంప్రదాయం, పద్ధతులు, మెతుకు, నలుగురితో కలిసిపోయే విధానం కావచ్చు, హెల్పింగ్ నేచర్ కావచ్చు, అంతమందికి వండి పెట్టడం కావచ్చు, అన్నపూర్ణలాగా, ఇవన్నీ ఎవరికి వస్తాయి చెప్పండి అసలు. ఇప్పుడు కొంతమంది వంట వచ్చినా కూడా నాకు వంట రాదు అని బిల్డప్ ఇస్తారు. కానీ తనకు వచ్చిన దాంట్లో అందరికీ వండబెడుతుందంటే చాలా గ్రేట్ కదా. అండ్ మోర్ ఓవర్ బర్నీ గారి విషయంలో అయితే ప్యూర్ ప్యూర్ ప్యూరెస్ట్ బాండ్ అండి. నానా నానా అంటే అబ్బా అసలు మన ఇంట్లో మనం మన నాన్నల్ని, మన పిల్లలు మన హస్బెండ్ని నాన్న అని పిలిచినప్పుడు ఎంత వినసొంపుగా అనిపిస్తుందో సేమ్ అలాగే అనిపిస్తుంది అసలు. చాలా బాగుంది వాళ్ళ బాండింగ్. అండ్ బర్నీ గారు కూడా చాలా వరకు రెస్పెక్ట్ ఇస్తారు. ఏంటంటే తన వల్ల హర్ట్ అవ్వకూడదు, వేరే వాళ్ళ వల్ల మనం హర్ట్ అయినా పర్లేదు కానీ మన వల్ల వేరే వాళ్ళు హర్ట్ అవ్వకూడదు అనే నేచర్ బర్నీ గారిని ఎక్కడికో తీసుకెళ్ళింది. అండ్ తనే చెప్పారు కదా, లైక్ బయటికి వెళ్ళి కలుస్తాం, బట్ ఈ ఎమోషన్స్ అనేటివి చాలా బాగా అనిపించింది హౌస్లో. అంటే అంతే, ఇప్పుడు కనెక్ట్ అయితే మనుషులకి ఇక్కడ మన రిలేటివ్స్ కంటే ఇలా ఎమోషన్స్తో కనెక్ట్ అయ్యే వాళ్ళే చాలా బెటర్, అర్థం చేసుకుంటారు, బ్యాక్ స్టాబింగ్ ఇవన్నీ ఏమి ఉండవు అనేసి నా ఫీలింగ్. అండ్ మోర్ ఓవర్ నేను ఎక్కువ రిలేటివ్స్ కంటే ఎవరిని నమ్మను బేసిక్గా, నా వరకు నేనే ఉంటాను. బట్ ఒకవేళ ఏమన్నా కావాలి అంటే నేను రిలేటివ్స్ కంటే ఫ్రెండ్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. ఫ్రెండ్స్నే సజెషన్స్, ఫ్రెండ్స్నే ఏదన్నా కానీ అడిగి, ఎవరిని అడగను. If in case chance వస్తే ఫ్రెండ్స్నే ఉంటారు. అండ్ బై the by నేను ఎక్కువ దేవుళ్ళని నమ్ముతాను. సో నేను మనుషుల్ని నమ్మాలి, మనుషుల్ని అడగాలి అని ఇప్పటి వరకు అయితే నాకు ఏం అనిపించలేదు. ఎందుకంటే ప్రతిదీ నాకు ఏదన్నా అవసరం ఉన్నా, నాకు ఏదన్నా కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, బాధ వచ్చినా, ఏదొచ్చినా కూడా నేను నా దేవుళ్ళకే చెప్పుకుంటాను. ఆ ఈశ్వరునికి, కాటేరమ్మకి, వీళ్ళిద్దరూ నాకు చాలా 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 ఇష్టం. అమ్మవారు అయితే నిత్య దర్శనం, నిత్య కలియుగంకి ప్రత్యక్ష సాక్షులు వీళ్ళు అంటారు చూడు, అట్లా అసలు కొలిచిన వెంటనే నా వరకు అయితే అసలు నేను ఎక్కడ ఉండేదాన్ని ఇప్పుడు ఈ సిచ్యువేషన్కి వచ్చానంటే because of parents. So మా ఇంటి దేవుడు సోమేశ్వర స్వామి, కాటేరమ్మ తల్లి వీళ్ళే. మనం ఎంత ఎత్తులో ఉన్నా ఎక్కడున్నా పేరెంట్స్ని, మన ఇంటి దేవుణ్ణి, మనం కొలిచే దేవుణ్ణి, మనకి ఇంత స్థాయికి తెచ్చిన దేవుణ్ణి మర్చిపోకూడదు. అది చాలా ఇంపార్టెంట్. కొంతమందికి ఎట్లంటే కొంచెం డబ్బులు రాగానే కళ్ళు నెత్తికెక్కుతాయి, అలా ఉండకూడదు. మనం ఎక్కడి నుండి వచ్చాము అనేది మర్చిపోకూడదు. మీ జల్సాలు ఉండొచ్చు కానీ, లగ్జరీనెస్ ఉండొచ్చు కానీ, బట్ ఏ సిచ్యువేషన్ నుంచి వచ్చామన్నది మర్చిపోకూడదు. మీకు కొంచెం రాగానే వేరే వాళ్ళని కించపరచడం కూడా not correct అని నా ఒపీనియన్. ఓకే.